ఈరోజు వీడియోలో మనము పొంగల్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాస్ బియ్యం అయితే అర గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. ఒక కుక్కర్లో నీళ్లు పోసి మరగబెట్టి అందులో పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కాస్త ఉడికాక మళ్ళీ బియ్యం వేసుకోవాలన్నమాట. తొందరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు ఇప్పుడు 60% ఉడికింది. ఇప్పుడు మనము కడిగి నానబెట్టుకున్న బియ్యము ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఉడకపెట్టుకోవాలి. 50% ఉడికిందనమాట. పొంగల్ అంటేనే ముద్దగా ఉంటేనే బాగుంటుంది, అందువల్ల ఇంకొంచెం ఉడకని. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న తిరాబాత్ వేసుకోవాలన్నమాట. అది ఎలా ఎలా చూపిస్తాను. ఇలా చిన్న బాండ్లీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకొని నెయ్యి కాగాక ఆవాలు, వేయించేపప్పు, ఉద్దిపప్పు కొద్దిగా, ఒక 2 ఎండుమిరపకాయలు, కాజు కొద్దిగా, అల్లం కొద్దిగా అన్నీ వేసి ఫస్ట్ వేయించాలి. ఇప్పుడు జీలకర్ర మిరియాలు నేను దంచుకున్నాను ఫ్రెండ్స్. మిరియాలు అలాగే వేస్తే పిల్లలు అన్నీ తీసి వారగా పెట్టేస్తారు. కాస్తంత ఇంగువ, కాస్త కరివేపాకు. అంతా వేగింది. ఇది పొంగల్లోకి వేసుకొని కలబెట్టుకోవాలన్నమాట. ఉప్పు నేను అప్పుడే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా. తిరాబాత్ వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. ఇందులోకి చట్నీ బాగుంటుంది, పల్లీల చట్నీ. నేను ఈరోజు అదే చేశాను ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.